నమస్తే, ఏపీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కాకినాడ జిల్లా కిర్లంపూడిలో ఈరోజు తెల్లవారుజామున ముద్రగడ నివాసంలో జరిగిన దాడిని ఖండించిన ప్రత్తిపాడు నియోజకవర్గ YCP నాయకులు ముదునూరి మురళీకృష్ణరాజు. ముద్రగడను కలిసిన మురళీకృష్ణరాజు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ఇలాంటి దాడులు జరగడం చాలా దురదృష్టకరమని, ఇలాంటి దాడులు చేసిన వ్యక్తులను కఠినంగా శిక్షించాలని మురళీరాజు అన్నారు.
గౌరవనీయులు పెద్దలు ముద్రగడ పద్మనాభం గారి ఇంటి దగ్గర దాడి చాలా దారుణమైనటువంటి విషయం. ఇది చాలా మంచి పని కాదు, ఇది పద్ధతి కాదని మేము తెలియజేస్తున్నాం. ఇది ప్లాన్గా జరిగింది తప్ప ఏదో మత్తులో ఉన్నాడు అన్నది కూడా మభ్యపెట్టడం అన్నది అది మంచి పని కాదు. అతను పూర్తిగా ఎంక్వైరీ చేసి దీని వెనకాల ఎవరున్నారు, ఎవరు చేయించారు అన్నది కూడా నిర్ధారణ చేయవలసిన అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది అని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది చాలా దారుణమైన విషయం. ఈ మధ్యకాలంలో అనేక దాడులు జరుగుతున్నాయి. ఇవన్నీ కూడా ఒక ప్లాన్గా జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు పెద్దలు ముద్రగడ పద్మనాభం గారి ఇంటి గారు కూడా అందులో భాగంగానే జరిగిందని మా అనుమానం. దీన్ని అనుమానంగా వదిలేయకుండా క్లియర్గా ఎవరైతే దోషి ఉన్నాడో దోషిని పూర్తిగా ఎంక్వైరీ చేసి అతన్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.